మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ ప్రభుత్వంలో తమ సమస్యలు పరిష్కారం అవుతాయని భావిస్తున్నామని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పాలకవీడు మండల శాఖ అధ్యక్షుడు Reddypalli Sreenaiah ఆశాభావం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం ఉపాధ్యాయులకు పిఆర్సీ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై తమకు నమ్మకం ఉందని, ప్రభుత్వ ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారెంటీల్లో 200 యూనిట్ల ఉచిత విద్యుత్ గృహ అవసరాలతో పాటు ప్రభుత్వ పాఠశాలకు కూడా వర్తింప చేయాలన్నారు. గత ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ బిల్లులను రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు. సిపిఎస్ ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, ప్రతి పాఠశాలకు పారిశుద్ధ్య కార్మికులను నియమించాలని, పెండింగ్ లో ఉన్న మధ్యాహ్నం భోజన బిల్లులు చెల్లించి కార్మికులకు వేతనాలు వెంటనే రిలీజ్ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.